హలో మూవీ లవర్స్, నమస్తే. డిసెంబర్ ఇరవై రెండున salaar మన prabhas అన్న మూవీ రిలీజ్ అయిపోయింది. ప్రశాంత్ నీల్ salaar కాంబినేషన్లో ఇది part one ceasefire blockbuster hit, world వైడ్గా రిలీజ్ అయింది. పాన్ ఇండియా మూవీ, అన్ని భాషల్లో దూసుకుపోతోంది. నాకు తెలిసి నార్త్ ఎస్ ముఖ్యంగా ఎస్ఆర్కే dunki వచ్చింది కదండి, ఆ సినిమాని కూడా పక్కన నెట్టేసి అందరూ కూడా salaarని ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నార్తా సౌతా వెస్టా ఈస్టా ఇవన్నీ పక్కన పెట్టండి, సినిమా బాగుంటే ఎంకరేజ్ చేస్తారండి ఎవరైనా సరే. దానికి హ్యాట్స్ ఆఫ్. ముందు ప్రేక్షకులకి ధన్యవాదాలు, ఎందుకంటే మంచి సినిమాని ఎప్పుడైనా మీరు ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. నాలాంటి ఫ్యాన్స్ కూడా చాలామంది ఉంటారు కదా, మేము సినిమాల కోసం బతుకుతున్నాం. అలాంటిది అందులో బాహుబలి తర్వాత prabhas అన్నకి హిట్టే లేదని అనుకుంటున్న మాకు పడిందయ్యా salaarతో బ్లాక్ బస్టర్ హిట్ పడింది. చాలు, ఇంకా పార్ట్ టూ సూపర్ హిట్టే. నెక్స్ట్ వచ్చే సినిమాలన్నీ ఇంకా prabhas అన్నకి తిరుగులేదు, నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ కొంతమంది ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, salaar మన prabhas అన్న సినిమాతో పాటు ఈ సినిమా తర్వాత అంత యుఫోరియా క్రియేట్ చేయగలిగే సినిమా OGనే అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. OG అంటే original gangster power star Pawan Kalyan గారు నటిస్తున్న OG. ఎస్, sujeeth దర్శకత్వం వహిస్తున్నాడు, తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టాడు. అసలే ఆ టీజర్ కానీ ఫస్ట్ లుక్ కానీ బాబోయ్, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ వచ్చిన నెత్తురు మరిగిన హంగ్రీ చీతా అనుకుంటూ వాహ్, నిజంగా super lyrics. Power star Pawan Kalyan కూడా అదే రేంజ్ లో కత్తి పట్టుకొని ఆ వాయిస్ అర్జున్ దాస్ ఇచ్చాడు, తమిళ యాక్టర్. ఏమన్నా ఉంటుందా ఆ ఎలివేషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. నాకు తెలిసి prabhas అన్న salaar తర్వాత ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ యుఫోరియా ఈ OGకే ఉన్నాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మధ్యలో guntur Kaaram ఉంది, మన మహేష్ అన్న సినిమా కూడా ఉంది, త్రివిక్రమ్ మహేష్ బాబు సినిమా అంటే అది కూడా నెక్స్ట్ లెవెలే. అయితే దానికంటే ఎక్కువ ఈ OGకి ఉండొచ్చని కొంతమంది అంటున్నారు. మహేష్ అన్న సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్టే ఖచ్చితంగా అవుతుంది, నో డౌట్. జనవరిలో రిలీజ్ అవబోతోంది. అయితే దీని తర్వాత కూడా ఈ salaar రేంజ్లో జనాలు వెయిట్ చేస్తూ అంత ఆకలి మీద ఉన్న ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులే అని చాలా మంది అంటున్నారు. చూద్దామండి, మీరేమంటారు? మీ అభిప్రాయాలను కూడా ఒకసారి కమెంట్ సెక్షన్లో పంచుకోండి. నిజమేనా salaar రేంజ్లో యుఫోరియా OGకి క్రియేట్ అవుతుందా? మధ్యలో guntur Kaaram ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా, వాటిని ఏమంటారు? వాటికన్నా ఎక్స్ట్రీమ్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ OG కోసం వెయిట్ చేస్తున్నారా?